స్వామియే శరణమయ్యప్ప. అనంత కోట్ల భక్తుల హృదయాలలో ప్రతిధ్వనించే ఈ శబ్దానికి వెనుక ఒక అద్భుతమైన దివ్య కథ ఉంది. శివుడు, విష్ణువుల శక్తులు ఏకమై అవతరించిన మహాదైవం. అసుర శక్తులను సంహరించి ధర్మాన్ని నిలబెట్టిన ధర్మశాస్త్రుడు. లక్షల యాత్రికులు ఆధ్యాత్మిక ప్రయాణానికి గమ్యం అయిన శబరిమల స్వామి. అతడి జన్మ రహస్యం ఏమిటి? ఏ శక్తులు, ఏ దివ్య సంకల్పంతో ఆయన అవతరించారు? ఈరోజు ఈ వీడియోలో మనం అయ్యప్ప స్వామి జన్మ రహస్యాన్ని, ఆయన అవతారం వెనుక ఉన్న మిస్టరీని, శబరిమల స్థాపన వరకు ఉన్న పూర్తి కథను తెలుసుకుందాం. అయ్యప్ప స్వామి హిందూ ధర్మంలో అత్యంత పవిత్రంగా భావించే దేవతలలో ఒకరు. ముఖ్యంగా దక్షిణ భారతదేశంలో ఆయన పట్ల చూపే భక్తి అమితమైనది. శబరిమల అయ్యప్ప ఆలయం ప్రపంచంలోనే అత్యంత పుణ్యక్షేత్రాలలో ఒకటిగా నిలిచింది. అయ్యప్ప స్వామి అవతార రహస్యం శివుడు మరియు విష్ణువు శక్తుల ఏకత్వానికి ప్రతీకగా కనిపిస్తుంది. ఈ కథ భక్తులకు ధర్మం, నిజాయితీ, నియమం మరియు పాపనాశనం వంటి విలువలను బోధిస్తుంది. పురాణం ప్రకారం మహిషాసురుని చెల్లెలైన మహిషి కఠినమైన తపస్సు చేసి శివుని నుండి ఒక అసాధారణమైన వరం పొందింది. ఆమెను దేవుడు, దైవశక్తి లేదా ఏ పురుషుడు కూడా చంపలేరు అనే వరం ఆమెను అపరాజేయురాలిగా మార్చింది. ఆ శక్తిని ఉపయోగించి మహిషి మూడు లోకాలకు భయం కలిగిస్తూ ప్రజలను హింసించింది. ఆమెను అడ్డుకోలేని పరిస్థితి రావడంతో దేవతలు తీవ్రమైన ఆందోళనకు గురయ్యారు. సృష్టిలోక సమతుల్యతను కాపాడడానికి ఒక ప్రత్యేక అవతారం కావాలని అందరూ గ్రహించారు. ఈ సమస్యకు పరిష్కారం ఒకటే: పురుషుడిగా పుట్టి కానీ దైవశక్తుల సంహారంగా ఉండే ఒక అవతారం అవసరం. ఆ సమయంలో విష్ణువు మోహిని రూపంలో దర్శించారు. మోహిని రూపం అంటే ఆకర్షణ, మాయ మరియు సౌందర్య సమ్మేళనం. శివుడు మోహిని రూపాన్ని దర్శించి దివ్య సంయోగం జరిగినప్పుడు పుట్టిన ఆ బాలుడు అనంత శక్తుల, దివ్య మేధస్సు మరియు ధర్మాన్ని నిలబెట్టే తపనతో ఆవిర్భవించాడు. ఆ దేవుని శిశువే తర్వాత భూలోకంలో అయ్యప్ప స్వామిగా పూజింపబడ్డాడు. ఈ అవతారం హరిహర సుతుడు అని కూడా పిలుస్తారు. ఎందుకంటే ఆయనలో విష్ణువు మరియు శివుడు శక్తులు సమానంగా స్థితి చేస్తాయి. పాండ్యరాజు రాజశేఖరుడు ఒకరోజు అరణ్యంలో వేటకు వెళ్ళినప్పుడు అటవిలో పూల తోటలో ఒక బంగారం వెలుగు మెరవడం గమనించాడు. దగ్గరకు వెళ్ళి చూస్తే మెడలో చిన్న మణి ధరించిన శిశువు ఆనందంగా వెలుగుతూ కనిపించాడు. రాజు ఆ శిశువుని దైవ ప్రదత్తుడిగా భావించి మణికంఠ అని పేరు పెట్టాడు. రాజసభలో అతన్ని తన స్వంత కుమారుడిలా పెంచాడు. చిన్నప్పటి నుంచి మణికంఠ అపార ప్రతిభ, ధైర్యం, కరుణ, జ్ఞానం చూపేవాడు. అతన్ని చూసిన వారందరికీ అతడు సాధారణ బాలుడు కాదని స్పష్టంగా అనిపించేది. అతని ముఖంలో ఒక దివ్యకాంతి, ప్రవర్తనలో ఒక ఔన్నత్యం కనిపించేది. అయ్యప్ప స్వామి చిన్ననాటి నుంచి ప్రజలను సహాయపడే స్వభావం కలిగి ఉన్నాడు. రాజ్యంలో అనారోగ్యంతో ఉన్నవారికి సహాయం చేయడం, దరిద్రులను ఆదుకోవడం మరియు ప్రజల మధ్య ఏర్పడిన సమస్యలను పరిష్కరించడం వంటి పనులను నిశ్చల హృదయంతో చేయేవాడు. ఒకసారి గురువుకు కళ్ళు తిరిగి చీకటి కమ్మడంతో చూసే శక్తి తగ్గిపోయింది. చిన్న అయ్యప్ప ఆ సమస్యను దివ్య శక్తితో పరిష్కరించి మళ్ళీ ఆయనకు చూపుని తిరిగి ఇవ్వడం ఆయన దివ్య సామర్థ్యాన్ని నిరూపించింది. ఆయన ధైర్యం, జ్ఞానం మరియు సమానత్వ బుద్ధి మహారాజుకు మరియు రాజ్యంలోని ప్రజలకు ఆశ్చర్యం కలిగించింది. మహిషి అనే అసురురాలు తన అసుర సామర్థ్యాలతో ప్రజలను తీవ్రంగా బాధిస్తుండగా అయ్యప్ప స్వామి ఆమెను జయించడానికి ముందుకు వచ్చాడు. మహిషి తన రూపాలను మారుస్తూ, శక్తులను పెంచుకుంటూ యుద్ధంలో ప్రాణాంతకంగా పోరాడింది. అయితే అయ్యప్ప దివ్య జ్ఞానం మరియు దైవబలం ఆమెను శాంతించడానికి కఠినమైన యుద్ధం జరిపాడు. చివరకు మహిషిని సంహరించి మూడు లోకాలకు శాంతిని తీసుకొచ్చాడు. ఈ మహాసంఘర్షణ అయ్యప్ప అవతారం ఎందుకు అవసరమైందో నిరూపించింది. దేవతలు ప్రత్యక్షమై అయ్యప్పను కీర్తించారు. ఆయన ధర్మశాస్త్రునిగా భూలోకంలో ప్రజల పట్ల మరింత కర్తవ్యాన్ని నిర్వర్తించాలని సూచించారు. మహిషిని సంహరించిన తర్వాత ఆమె రావిడి రూపంలో అయ్యప్ప స్వామిని వివాహం చేసుకోవాలని కోరింది. కానీ అయ్యప్ప స్వామి బ్రహ్మచారిని ధర్మసూత్రంగా స్వీకరించారని తెలియడంతో, ప్రతి సంవత్సరం మండల పూజ సమయానికి శబరిమలలో నా దర్శనానికి అపారమైన భక్తులు పూర్తి స్థాయిలో వస్తేనే నేను నీతో వివాహం చేస్తాను అని ఆమెకి వాగ్దానం చేస్తాడు. ఈ పరిషత్తు ఎన్నడూ నెరవేరని సంగతి తెలిసిన రావడి అయ్యప్పనకు శాశ్వత సేవకురాలిగా నిలిచి మాలికాపురం దేవతగా పూజింపబడింది. అందుకే అయ్యప్పని నిత్య బ్రహ్మచారిగా భావిస్తారు. శబరిమలై దేవస్థానం స్థాపన. అయ్యప్ప స్వామి రాజశేఖర మహారాజుకి దివ్య దర్శనం ఇచ్చి శబరిమలలో తన ఆలయాన్ని నిర్మించాలని ఆజ్ఞాపించాడు. అక్కడే ఆయన ధర్మశాస్త్రుడిగా స్థిరపడి భక్తులకు ధర్మం, సమానత్వం, ఆత్మశుద్ధి, నియమం బోధించాడు. శబరిమల యాత్రలలో పాటించే నియమాలు కూడా ఈ విలువలను ప్రతిబింబిస్తాయి.
41 రోజుల దీక్ష, నల్ల వస్త్రధారణ, మలై ఎక్కడం, స్వామియే శరణమయ్యప్ప అని జపించటం. ఇవి అన్ని భక్తుని లోపలి అహంకారం, కామక్రోధాలు మరియు పాపకర్మలను దూరం చేసి ఆత్మశాంతిని అందించేందుకు ఉద్దేశించినవి. అయ్యప్ప స్వామి కథ ఏకంగా ఒక పురాణ గాథ మాత్రమే కాదు, అది ధర్మం, సమానత్వం, కరుణ, నియమం, ఆత్మశాంతి వంటి విలువలను ప్రపంచానికి అందించే ఆధ్యాత్మిక మార్గదర్శకం. ఆయన జన్మ రహస్యం హరిహర ఐక్యాన్ని సూచిస్తూ సత్యం మరియు ధర్మం ఎప్పటికీ నిలిచి ఉంటాయని మనకి చెబుతుంది. అందుకే కోట్లాది భక్తులు శబరిమల యాత్రను జీవితంలో ఒక పవిత్ర తీర్థయాత్రగా భావిస్తారు. అయ్యప్ప స్వామి అవతారం దేవతల దివ్య సంకల్పం, మహిషీవధ, ధర్మ పునరుద్ధరణి మరియు శబరిమల స్థాపనతో కూడిన గంభీరమైన ఆధ్యాత్మిక కథ. ఈ కథ ప్రతి భక్తునికి ధర్మపాలన, స్వచ్ఛత, భక్తి మరియు నిజాయితీలకు విలువలను గుర్తు చేస్తుంది. అయ్యప్ప స్వామి జీవితం మన అందరికీ ఒకే ఒక బోధన ఇస్తుంది. ధర్మం మార్గం ఎప్పుడూ కష్టమైనదే, అయినా ఆ మార్గంలో నడిచేవారికి దైవ కరుణ తప్పదు. ఇదే అయ్యప్ప స్వామి అవతారం. ధర్మం, నియమం, బ్రహ్మచర్యం మరియు శాంతియుత జీవనానికి ప్రతీకగా నిలిచిన ఒక మహోన్నత దివ్య కథ. అయ్యప్ప స్వామి మనకి చెబుతున్న సందేశం ఒకటి: ధర్మ మార్గంలో నడిచేవారిని దేవుడు ఎప్పుడూ రక్షిస్తాడు. స్వామియే శరణమయ్యప్ప, హరిహర శంకర, జయ జయ శంకర. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఏ కథలు కావాలో కమెంట్ రూపంలో చెప్పండి. మరో భక్తి వీడియోతో త్వరలో కలుద్దాం.